మిత్రులకు నమస్కారం అండి. మనము ఒక్కొక్క వ్యాధులకి మనకి ప్రకృతి ఇచ్చిన ఈ చుట్టుపక్కల దొరికే మూలికలు, ఆకులతో కషాయాలు చేసుకుని ఎలా నివారించుకోవచ్చు చూస్తున్నాము. అలాగే సిరిధాన్యాలు తింటూ మనం ఆరోగ్యాన్ని సరిచేసుకోవచ్చు అని మందులు లేకుండా నెమ్మదిగా మందులను మానేస్తూ ఈ విధానాన్ని ఒక 3 నెలల నుంచి 6 నెలలు అవలంబిస్తే మీ ఆరోగ్యం మంచి దారిన పడుతుంది అనేది మనందరికీ తెలిసిన, ఇప్పుడు నేర్చుకోవాల్సిన విషయం. దీంట్లో ఈరోజు మనము కీళ్ల నొప్పులు, rheumatism, arthritis, osteo arthritis, osteoporosis, ఇలా ఎన్ని రకాల జబ్బుల పేర్లు చెప్పుకున్నా వీటన్నిటిలో ఇంచుమించు సుమారుగా లక్షణాలు ఒకటే ఉంటాయి. కీళ్ల నొప్పులు, సంధివాతం, ఇలా రకరకాల పేర్లు ఎన్నో పెడతారు. వీటిల్ని మనము సక్సెస్ఫుల్గా ఈ సిరిధాన్యాలు, ఈ కషాయాలతో ఖచ్చితంగా నివారించుకోవచ్చు. అయితే కొంత టైము, ఓర్పు రెండు కావాలి. ఒక వారం రోజులు చేసి నిరాశ పడడం తప్పు. చేయలేకపోయాము, వేడి చేసింది అని ఆలోచించకండి. మీరు 10 రోజులు 15 రోజులు చేసేటప్పటికీ మీకు మీదే కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. ఖచ్చితంగా మీరు 6 నెలల్లో దీన్ని నివారించుకునే అవకాశాలు చాలా చాలా ఉన్నాయి. ఇందులో మనం తినాల్సిన సిరిధాన్యాలు కొర్రలు, అండుకొర్రలు, సామలు, అరికలు, ఊదలు. అన్నీ రెండు రెండు రోజులు తినండి. ఒక్కొక్కటి రెండు రెండు రోజులు తినండి. పొద్దున బ్రేక్ఫాస్ట్ అదే, మధ్యాహ్నం లంచ్ అదే, రాత్రి డిన్నర్ కూడా అదే. కడుపు నిండా తినండి, తృప్తిగా తినండి. తీగలకు కాసిన కూరగాయలు తినండి. వీటితో పాటు తీగలకు కాసిన కూరగాయలు సొరకాయ, బూడిద గుమ్మడికాయ, పొట్లకాయ, బీరకాయ, ఇలాంటి కూరగాయలని ఎక్కువ ఎక్కువ తినండి. వీటి వల్ల నీటి శాతం బాగా ఉండి మన కీళ్ళని శుభ్రం చేయగల శక్తి ఈ కూరగాయలకి ఉంది. తర్వాత మనం తాగవలసిన కషాయాలు ఏంటంటే మొదటి వారం పారిజాతం ఆకుల కషాయం. ఈ పారిజాతం ఆకులకి నొప్పులు తగ్గించే గుణం బాగా ఉంది. అందువల్ల పారిజాతం నొప్పులు ఉన్న ప్రతి చోట ఉంటుంది. రెండవది ఆ రావి ఆకుల కషాయం. రావి ఆకులు మనకు దొరుకుతాయి శివాలయంలోనో, లేకపోతే రావి చెట్టు వేప చెట్టుకు పెళ్ళిళ్ళు చేసిన మంటపాలు చాలా చాలా చోట్ల ఉంటాయి. మీరు రావి చెట్టు ఆకులు కషాయం తాగొచ్చు. మూడవ వారం మారేడాకులు. ఇది కూడా శివాలయంలో దొరుకుతుంది. మీ ఊర్లో శివాలయం ఉంటే తప్పనిసరిగా ఇది దొరుకుతుంది. నాలుగవ వారం కొత్తిమీర ఆకులు కషాయం. కొత్తిమీర ఆకులు, ఈ కొత్తిమీర ఏంటంటే కంటికి, మన కిడ్నీలకి, లివర్కి, అన్నిటికీ కూడా అద్భుతమైన కషాయం. ఐదవ వారం గోంగూర ఆకు కషాయం. గోంగూరలో కూడా మంచి మంచి పోషకాలు ఉన్నాయి, అది కూడా మనం తాగొచ్చు. గోంగూర తాగితే తింటే ఎలర్జీ అనే ఆలోచనలు ఉన్నవాళ్ళు, భయం ఉన్నవాళ్ళు మానేసుకోవచ్చు. భయం ఉన్నవాళ్ళు మానుకోవచ్చు. ఆరో వారం జామ ఆకులతో కషాయం. జామ ఆకులతో కషాయం. ఇది కూడా ఈ కషాయాలని 6 కషాయాలని 6 వారాలు అలాగా ఒక 6 నెలల పాటు చేయండి. మీకున్న కీళ్ల నొప్పులు, కీళ్ల వాతం ఇలాంటివన్నీ కూడా పేరు ఏదైనా పెట్టుకోండి. మీరు డాక్టర్లు మీకు ఏదైతే రకరకాల పేర్లు చెప్పింటారు, ఆ పేర్లు ఏదైనా పర్వాలేదు. ఈ కీళ్ల వాతం ఇలాంటివన్నీ కూడా శుభ్రంగా తగ్గిపోతాయి. కాకపోతే మీరు ఓర్పు వహించాల్సిన అవసరం ఉంది. వారం రోజులు చేసి మాకు తగ్గలేదు అని నిరాశ చెందకండి. ఇవి ఆహార పదార్థాలు మాత్రమే. మారేడు చెట్టుకి ఎవరు ఎరువేయరు, మారేడు చెట్టుకి ఎవరు పురుగు మందులు కొట్టరు. అలాగే ఇందులో పారిజాతం చెట్టు మీ ఇంట్లో ఉంటుంది, దానికి మీరు పురుగు మందులు కొట్టరు, ఎరువులు వేయరు. ఇది తెలుసుకోండి. దీన్ని అనుసరించి మీరు చక్కగా ఇటువంటి ఆకుల కషాయాలు తాగటం వల్ల ఆరోగ్యం తప్పనిసరిగా బాగైతుంది. తర్వాత అన్నిటికంటే ముఖ్యం నేను మరీ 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 చెప్పేది, రోజు 90 నిమిషాలు నడవండి, లేకపోతే ఎండలో కూర్చోండి. పొద్దున 8 గంటల లోపల. రోజు పెరిగే కొద్దీ వాతావరణంలో పొల్యూషన్ పెరుగుతుంది, అది మనకు హానికరము. తర్వాత సాయంత్రం అయ్యే కొద్దీ ఎండ యొక్క తీవ్రత తగ్గిపోతుంది, సూర్యుడి వెలుగు కూడా తగ్గుతుంది. కాబట్టి పొద్దున మంచి టైము, ఎండ పెరిగే టైము 6:30 నుంచి 8 లోపల నడవండి. ఈ నడక ఒక్కటే మనల్ని రక్షణ పెడుతుంది. ఇప్పుడు మీరు 20 ఏళ్ళప్పుడు నడిస్తే మీరు 66 ఏళ్ళు మా వయసు వచ్చినప్పుడు చాలా చాలా ఆరోగ్యంగా ఉండగలుగుతారు. ఇది పెద్ద సీక్రెట్. దీన్ని వదిలేసి మనం ఎక్కడెక్కడో వెతుక్కుంటూ డాక్టర్ల చుట్టూ తిరుగుతూ ఉండద్దండి. దయచేసి 20 ఏళ్ల నుంచి, 20 ఏళ్ళు అంతకుముందు పిల్లలు ఆడుకుంటారు, బాగా ఆటలు ఆడతారు కాబట్టి వాళ్ళ సంగతి మనం చెప్పట్లేదు. 20 ఏళ్ళు వచ్చినప్పటి నుంచి, దానికంటే కొద్దిగా ముందు నుంచి మీరు మొబైల్ పట్టుకు తిరుగుతున్నారు. ఆ మొబైల్ని వదిలేసి హాయిగా ఆరోగ్యంగా పొద్దున పూట నడవండి. మీ ఆరోగ్యం 100కి 100 పాళ్ళు మంచి దారిలో ఉంటుంది. భవిష్యత్తులో మీ ఆరోగ్యం బాగుంటుంది. వ్యాయామం లేనందువల్ల ఈ కాలం యువతరం పూర్తిగా పూర్తిగా చాలా కష్టాల్లో పడుతున్నారు. నేను చూస్తున్నాను, నా దగ్గరకు వచ్చిన వాళ్ళందరూ ఎన్నో రకాల ఇబ్బందులు కేవలం పొద్దున లేటుగా లేవటం వల్ల మాత్రమే కష్టాలు పడుతున్నారు. శనివారం ఆదివారం వస్తే 10-11 గంటల దాకా నిద్ర లేవటం లేదు. ఇది మీరు పరీక్షించుకోండి, మీ పిల్లల్ని మీరు గమనించండి, వాళ్ళు ఎంతసేపు మొబైల్తో ఆడుతున్నారు. భవిష్యత్తుని బంగారు బాటు చేసుకోవాల్సిన వాళ్ళు అన్యాయంగా ఆరోగ్యాన్ని అధోగతి పాలు చేసుకోవద్దు. దయచేసి మీరు ఆలోచించి ఇది పాటించండి. ఈ జబ్బు వచ్చిన వాళ్ళు కీళ్ళ నొప్పు, కీళ్ళ వాపు, కీళ్ల వాతం, రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఇలాంటివన్నీ రకరకాల పేర్లతో పిలిచే వీటిలన్నిటిని కూడా ఈ సింపుల్గా ఉన్న కషాయాలతో మనం నివారించుకోవచ్చు. ఈ కొర్రలు ఇవన్నీ తినటం వల్ల నిజంగా కూడా మంచి ఆరోగ్యం లభిస్తుంది. అందరికీ ధన్యవాదాలు. Thank you very much.